హాయ్ అండి, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఇక వీడియోలోకి వెళ్తే కుంకుమ గౌరీ నోము కథ అండి, చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి, ఓకేనా అండి. ఒక బ్రాహ్మణ దంపతులకు లేక లేక చాలా కాలమునకు ఒక కుమార్తె కలిగింది. ఆ దంపతులు ఆమెను ఎంతో గారాబంగా పెంచి పెద్దదానిని చేశారు. ఆమెకు యుక్త వయసు రాగానే వివాహం చేసి అత్తవారింటికి పంపారు. కొంతకాలం తర్వాత అల్లునికి పిచ్చి పట్టి తాను ఏమి చేస్తున్నాడో తెలియక ఇంటి నుండి ఎటో వెళ్ళిపోయాడు. ఆ విధంగా తమ కుమార్తె దిక్కుతోచనిదై అయి తిరిగి పుట్టింటికి వచ్చి ప్రతిదినం ఏడుస్తూ గడుపుచుండెను. ఆ తండ్రి తన కుమార్తె దుఃఖమును చూడలేక అడవులకు పోయి తపస్సు చేయసాగాడు. కొంతకాలానికి దయామయుడగు పరమేశ్వరుడు అతనికి భక్తికి మెచ్చి సాక్షాత్కరించి, విప్రోత్తమ, నీ కుమార్తె పూర్వజన్మలో కుంకుమ గౌరీ నోము నోచి ఉద్యాపనము చేయక వదిలివేసినది. ఆ పాప ఫలము వలన ఈ జన్మలో ఈ విధంగా జరిగింది. కావున నీవు నీ కుమార్తె చేత భక్తి శ్రద్ధలతో కుంకుమ గౌరీ నోము నోయించు, ఆమె కష్టాలు అన్నీ తీరుతాయి అని చెప్పి అంతర్ధానమయ్యాడు. ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి పరమేశ్వరునికి మనసునందే కీర్తించి కృతజ్ఞతలు చెప్పుకొని ఇంటికి వచ్చి కుమార్తె చేత కుంకుమ గౌరీ నోము పట్టించి భక్తి శ్రద్ధలతో నోము పూర్తి చేయించాడు. తొందరలోనే భర్తకి పిచ్చి కుదిరి భార్య కోసం మామగారింటికి వచ్చి మామగారింటనే ఉండి సిరి సంపదలు కలిగిన వారు ఎంతో సుఖంగా ఉన్నారు. ఆనాటి నుండి భార్యాభర్తలలో ఏ విధమైన ఎడబాటు కలిగినా స్త్రీలు తమ భర్తలను చేరుటకు, సుఖంగా కాపురం చేయుటకు ఈ నోమును నోచుకొనుచుండ్రి. ఉద్యాపనము. ఒక ముత్తైదువుని చక్కగా తలంటు స్నానం చేయించి కాళ్ళకు పసుపు రాసి ఆమెను కుంకుమ బొట్టు కాటుకలతో అలంకరించి తరువాత 13 కుంకుమ భరణముల నిండా కుంకుమ నింపి నల్లపూసల కోనలు లక్కాజోళ్ళు పెట్టి దక్షిణ తాంబూలములతో ఆమెకు వాయనమిచ్చి తరువాత ఆమెకు అన్ని వంటలతో తృప్తిగా భోజనం పెట్టి ఆమె పాదాలకు నమస్కరించి ఆమె ఆశీర్వాదాలు పొందాలి. ఇదే అండి కుంకుమ గౌరీ నోము కథ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం, ఓకేనా?